నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది. వైయస్సార్ పార్టీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి ఆరోపణ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైయస్సార్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టారేణుక ఆధ్వర్యంలో గోనెగండ్ల మండలం వైయస్సార్ పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన గోనెగండ్ల మండల అధ్యక్షులు కెవి కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు చికెన్ రాజాపేట అల్లబకాష్. అనంతరం వైయస్సార్ నాయకులు దొరబాబు, కాశీ విశ్వనాథ్ రెడ్డి, కృష్ణారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పరిపాలన చేయకుండా లోకేష్ రెడ్ బుక్ రాజ్యం నడుస్తోందన్నారు. ప్రజలను మోసం చేసి అబద్ధాలాడి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సంవత్సరం అవుతున్నా పరిపాలన చేయకుండా వైయస్సార్ పార్టీ నాయకులను అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారం వచ్చిన సూపర్ 6 హామీలు అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక పథకాలను అమలు చేసి ప్రజలకు వెన్నంటూ ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపించారు. ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఇక నుండి అధికార పార్టీ చేస్తున్న దుర్యోగాన్ని, మోసాలని ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ప్రజల తరపున వైయస్సార్ పార్టీ నుండి పోరాటం చేస్తామని, సూపర్ 6 పథకాలను ప్రజలకు అమలు చేసేంత వరకు పోరాడతామన్నారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ పార్టీ నాయకులు బీసీఎల్ అధ్యక్షులు మురళీనాయుడు, మన్సూర్, భాస్కర్ రెడ్డి, గోవిందు, మహేశ్వర్ రెడ్డి, హనుమంతరెడ్డి, మోహన్ రెడ్డి, రాముడు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
కానప్ప మంది నడిచిపోయింది.
శుభాయిని శుభనక్షత్ర దినదినాభివృద్ధిరస్తు తదాస్తు. శీఘ్రమే అధికార ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. ధనం ధాన్యం బహుపురాం శతమానం భవతి తత్పురుషాయ విద్మహే. దీర్ఘాయుష్మాన్ భవ తదాస్తు.
మనం ఒక ఫోటో దిగుదాం పాప.
ఈరోజు పెద్దలు, మా సీనియర్ నాయకులు, మండల కన్వీనర్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంకట కృష్ణారెడ్డి గారికి మా శుభాభివందనాలు. ఇక్కడ వచ్చిన పల్లె ప్రజలందరికీ, కార్యకర్తలకు, నాయకులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు అందరికీ ఈరోజు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము. ఒక నాయకుడు సేవాగుణంతో మెసిలితే ఎట్లుంటుందో ఈ ప్రజాబలం బట్టి ఆయన తెలుస్తుంది. ఆయనకి ఆయన ఇప్పుడే కాదు, గతంలో ఎంపీగా చేసినప్పుడు ఎంతోమంది కార్యకర్తలు ఆయన ద్వారా బాగుపడినారు. ఎప్పుడు సొంత డబ్బులతోనే నాయకం చేసిన నాయకుడు మన పెద్దలు కృష్ణారెడ్డి గారు. ఒకరి ఇయ్యల్లా ఒకరి మీద దొబ్బలైన నాయకుడు కాదు, ఒక మంచి మనిషి. అటువంటి మంచి మనిషి ఈరోజు మరి మాకి పెద్ద అండగా ఈ గోనెగండ్ల మండలంలో ఒక అండగా మనకి వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నది. ఇంతమంది నాయకులు చాలా మంది ఉంటారు, కానీ సేవా గుణం గల నాయకులు కొంతమంది ఉంటారు. పెద్ద రైతు సమస్యలు తెలుసు ఆయనకి. ఎప్పుడే కానీ ఒక కార్యకర్త అర్ధరాత్రి ఫోన్ చేస్తే కూడా నేనున్నంటూ వచ్చే నాయకుడు, మంచి మనిషి. ఆయనకి మనం అందరం అండగా ఉంటాం. అలాగే మాకి యమున ఇన్ఛార్జ్ అయినటువంటి మా మేడం బుట్ట రేణుకమ్మ గారిని ఈ విధంగా ఆమెకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఒక మాకు ఇంత మంచి నాయకుని అండగా మరి ఆమె పెట్టినందుకు, ఈ మండల అధ్యక్షుడిగా ఆమె చేసినందుకు మేము అందరికీ ఆమెకు రుణపడి ఉంటాం. జై జగన్, జై బుట్ట రేణుకమ్మ మేడం.
ఈరోజు ముఖ్యంగా లేట్ అయినా లేటెస్ట్గా ఈరోజు పెద్దలు మన పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి సలహాల మేరకైతేనేమి, మరి మన ఇన్ఛార్జి బుట్టా రేణుక మేడం గారి ఆదేశాల మేరకు మన మిత్రులు, నాకు ముఖ్యంగా ఆయన నాతో పాటు ఎంపీపీగా ఉన్నాడు. 2006 నుంచి 11 వరకు నేను జెడ్పీటీసీగా ఉన్నాను. ఈరోజు చాలా శుభదినమని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంత మండలంలో ప్రతి గ్రామంలో కూడా అందరికీ కూడా బాగా పరిచయాలు ఉన్నవి. మరి ఈరోజు ఆయనని మన మండలంలో వైయస్సార్ పార్టీ అధ్యక్షునిగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారము, మరి రేణుకా మేడం గారి సహకారంతో ఇక్కడ ఈరోజు మనము మన గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో ఒక ఆఫీసు ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతో ఉండి ఈరోజు ఆఫీసు ఓపెన్ చేసుకున్నాము. మరి ఈ ఆఫీసు ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకునికి అందుబాటులో ఉండాలని మరి మన అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు అయితేనేమి, ముఖ్యమైన నాయకులు చాలామంది లోకల్ నాయకులు, మరి పల్లెలలో నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఏదన్నా మన కార్యకర్తలకు, మన దగ్గరకు వచ్చినటువంటి రైతులకు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడనే దగ్గరలో ఉండి ఏదైనా ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ ఏదైనా సమస్యలు ఉంటే అప్పటికప్పుడే మనం మాట్లాడవచ్చు అనే ఉద్దేశంతో, అన్ని ఆలోచనతో ఇక్కడ ఆఫీస్ ఏర్పాటు చేసినాము. కాబట్టి ఈ అవకాశాన్ని మనమంతా వినియోగించుకొని పార్టీ కొరకు, మన నాయకుల కొరకు మనము పార్టీని బలోపేతం చేయాలని తెలియజేస్తున్నాను. జై హింద్, జై జగన్.
ఆడ నిలబడిపోక అట్లా ఆడ కింద నిలబడట్లా.
గౌరవనీయులైన మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మన ఇన్ఛార్జి బుట్టా రేణుకమ్మ గారికి మరియు మన పెద్దలు చెన్నకేశవ గారికి, మరి మా వైఎస్ఆర్ కార్యకర్తలు, గోనెగండ్ల మండల వైఎస్ఆర్ కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని అనవసరమైన విమర్శలు చేయడము, వాళ్ళు పనులు చేస్తే వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పే ఉద్దేశంతోన మేము వాళ్ళతో ఈ పనులు చేయించి మీరు ఇచ్చిన హామీలను ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాము. కానీ మీరు పథకాలు చేస్తే మాకు మాట్లాడాల్సిన అవకాశం కూడా ఉండదు. ఒకటి రెడ్ బుక్ రాజ్యాంగాలు, ఆ రాజ్యాంగాలు అని చెప్పి మీరు అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తే అధికారులు వాళ్ళైనా ఏం చేయలేరు. ప్రభుత్వం మీరు ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయాలంటే. కాబట్టి ప్రభుత్వ అధికారులను ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మీరుంటే అది చాలా మంచిది. మేము కూడా గౌరవిస్తాం మిమ్మల్ని. కానీ మీరు అవన్నీ చేయడం లేదు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. నాకు ఖచ్చితంగా మీరు చెప్పిన పథకాలన్నింటినీ కూడా ప్రజలకందరికీ చేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.